Constitution nineteen thirty five act ప్రకారమే దాంట్లోనే ఈ సమానత్వ వ్యవహారం ఉన్నది.
అవును
దాన్నే నెహ్రూ కొంచెం మార్పులతోటి ఆబ్జెక్టివ్ రెజల్యూషన్ పెట్టాడు.
అవును ఆబ్జెక్టివ్ రెజల్యూషన్ పెట్టడంలో అన్ని పార్టీల కన్సెన్సెస్ తీసుకున్నాడు ఆయన.
అదేమో పాస్ అయిపోయింది.
ఇప్పుడు
ఓకే, తీసుకో తీసుకుని ఉంటాడు, లేకపోతే పాస్ ఎలా అవుద్ది?
నో, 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 దాన్ని డ్రాఫ్ట్ చేయడానికి ముందు కూడా కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీకి ముందు ఒక నేపథ్యం ఉంది కదా సార్.
అవును. ఓకే
కాన్స్టిట్యూయెంట్ కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీకి ముందు ఏర్పడడానికి ముందు అది ఆ అధికారంలో వాటా ఎవరెవరికి ఉంటది అనే విషయం మీద ఒక తీవ్రమైన చర్చ చర్చలు జరిగినాయి.
ఓకే
దాంట్లో ఎం ఆల్ ఇండియా ముస్లిం లీగు తన ప్రతిపాదనలు పెట్టింది. షెడ్యూల్డ్ క్యాస్ట్ ఫెడరేషన్ తాను మా వాటా ఏం సంగతి అని అడిగింది. ఓబీసీలు భాస్కర్ రావు జాదవ్ ఇంకా మిగతా నాయకుల ఆధ్వర్యంలో బీసీలకి అధికారంలో వాటా సంగతి ఏంటి అని అడిగారు. అంటే పవర్ ట్రాన్స్ఫర్ కు సంబంధించిన చర్చ నైన్టీన్ ఫార్టీ టూ నుంచి ఫార్టీ సిక్స్ వరకు జరిగితే దాంట్లో అధికార బదలాయింపుతో పాటు అధికారాల పంపిణీ వాటా అనే విషయం మీద బాగా చర్చ జరిగింది. దాంట్లో ఆ క్యాబినెట్ మిషన్ ప్లాన్ అనేది ఒకటి వచ్చింది.
అవును వచ్చింది.
మీకు అబుల్ అబ్దుల్ కలాం ఆజాద్ రాసిన పుస్తకాన్ని చదివితే చాలా క్లియర్ గా క్యాబినెట్ మిషన్ ప్లాన్ ఏంటిది అనేది అందులో ఉంటది.
అవును.
క్యాబినెట్ మిషన్ ప్లాన్ ప్రకారంగా ఏంటంటే ముస్లింలు నివసించే అధికంగా నివసించే ప్రాంతాలకి
క్యాబినెట్ మిషన్ ప్లాన్ అంటే మౌంట్ బాటన్ ప్రపోజ్ చేశారు దాన్ని.
కాదు, అబ్దుల్ కలాం ఆజాద్ ప్రపోజ్ చేసిన దాన్ని మౌంట్ బాటెను కాంగ్రెస్ పార్టీకి ఫార్వర్డ్ చేసిండు ఇండియా పార్టీ.
ఓహో, అట్లా అదే మౌంట్ బాటన్ అట్లా అర్థమైనట్టుంది నాకు. Right, okay.
ఆ క్యాబినెట్ మిషన్ ప్లాన్ లో ఆయన ఏమన్నాడంటే దేశాన్ని ముస్లింలు ఎక్కువగా ఉండే ప్రాంతము, ఇతరులు ఎక్కువగా ఉండే ప్రాంతము, అట్లా జోన్ల వైజ్ గా ఆయన ఏర్పాటు చేసిండు. అంటే ముస్లింలు ఎక్కువగా ఉండే ప్రాంతాలకి అంటే ఈ east west frontier, north east frontier ఇవన్నీ ఉన్నాయి కదా సార్.
అవును.
ఆ ఆ ఏరియాలో అంటే బంగ్లాదేశు ఆ ఎక్కువగా ముస్లింలు ఎక్కువగా ఉండే ప్రాంతాలకి ప్రత్యేకంగా అధికారాలు, పాకిస్తాను వైపు ఇటువైపు ఆఫ్ఘనిస్తాను, పాకిస్తాను, రాజస్థాన్, గుజరాత్ వైపు ముస్లింలు ఎక్కువ ఉండే సింధులో ప్రా ఆ ప్రాంతాల్లో ఉండే వాళ్ళకి ఎక్కువ ఆ అధికారాలు.
ఓకే. అదేలే.
అవునవును.
అంటే అధికారాల్ని కూడా వాళ్ళు డిఫైన్ చేసిర్రు. సో
అవును, అదేలేండి.
వాటిని కన్సిడరేషన్లోకి తీసుకున్నారు. క్యాబినెట్ మిషన్ ప్లాను ఆ ప్రతిపాదనని ఒప్పుకున్నారు.
ఓకే.
దాని మే దాని ప్రకారంగానే అధికారంలో వాటాకి గవర్నమెంట్ అంటే అప్పుడున్న నెహ్రూ గవర్నమెంట్ బ్రిటిష్ వాళ్ళు ఒప్పుకున్నారు. లార్డ్ వావెల్ దాని మీద ఒక ప్రకటన చేసిండు. లార్డ్ వావెల్ చేసిన ప్రకటన ఏంటంటే, మేము అధికారాన్ని బదలాయిస్తున్నాము, రాబోయే రాజ్యంలో ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, మైనార్టీలకి, అంటే మైనార్టీలు అంటే ముస్లింలు, ఆంగ్లో ఇండియన్లు, ఇండియన్ క్రిస్టియన్లు, వీళ్ళకి సమానమైన హక్కులు ఉంటాయని ప్రకటించారు.
అప్పటి governor general.
So governor general Lord Wavell nineteen forty six.
అవునవును, Mount బాటన్ కంటే ముందు వాడు ఆయనే కదా, వావలే కదా.
అవును అవును ఆయన ప్రకటించిండు. దాని ప్రకారంగా ఆ ఈ ఆబ్జెక్టివ్ రెజల్యూషన్ పాస్ చేశారు.
Okay.
Okay, objective resolution pass అయిన తర్వాత నెహ్రూ బొంబాయిలో ఒక ప్రెస్ మీట్ పెట్టి, ఆ కాన్స్టిట్యూంట్ అసెంబ్లీలో మెజారిటీ సభ్యులము కాంగ్రెస్ పార్టీ వాళ్ళమే ఉన్నాము, కాబట్టి క్యాబినెట్ మిషన్ ప్లాన్ని మేము మార్చేస్తాము అని ప్రకటించాడు.
ఓకే.
అప్పటిదాకా ఇండియన్ ఇండియాలోనే అంతర్భాగంగా ఉంటాము అని జిన్నా సంతకం పెట్టిండు క్యాబినెట్ మిషన్ ప్లాన్ మీద.
అవును.
ఆగా ఖాన్ కూడా సంతకం పెట్టిండు, అంబేద్కర్ పెట్టిండు, భాస్కర్ రావు జాదవ్ పెట్టిండు, కాంగ్రెస్ పార్టీ.
ఆగాఖాన్ పెట్టాడంటే జిన్నా పెట్టాడు కదా, ఆగాఖాన్ కంటే చిన్నవాడు కదా జిన్నా.
అవును, అప్పుడు రెండు ఫ్రాక్షన్స్ కదా సార్, ఆల్ ఇండియా ముస్లిం లీగ్ రెండు ఫ్రాక్షన్స్ ఉన్నాయి.
అవును అవును, జనరల్ గా ఆగాఖాన్ పెట్టాడంటే జిన్నా పెట్టి తీరుతాడనేది ఒక జనరల్ అభిప్రాయం కదా నాకు.
అట్లా కాదు, వాళ్ళిద్దరికి వ్యతిరేకం ఉన్నది. వాళ్ళు గట్టిగా ఎప్పుడు
డిఫరెంట్ ఒపీనియన్ ఉంది సర్టన్ థింగ్స్.
ఈయన జిన్నా కాంగ్రెస్ పార్టీ మనిషి, ఆగా ఖాన్ ఏమో యాంటీ కాంగ్రెస్.
అవును.
పెద్ద కొద్దిగా ఈ గరిక ఎట్లుంటుందో చెప్పవానే, గరిక గరిక ఆ గరిక గడ్డి ఇది అదేనా? ఇది గరికేనా అని. ఓకే, ఇది సార్. అయితే అయితే ఏమైందంటే ఆ బొంబాయిలో ప్రెస్ మీట్ పెట్టి మేము క్యాబినెట్ మిషన్ ప్లాన్ మార్చేస్తాము, ఎందుకంటే మేమే ఎక్కువ సంఖ్యలో ఉన్నాం క్యాబినెట్లో, కాన్స్టిట్యూంట్ అసెంబ్లీలో మా సంఖ్య ఎక్కువ ఉంది, మా ఇష్టానుసారం మేము మార్చుకుంటామని ప్రకటించగానే వీళ్ళు ముస్లిం లీగు మేము ఈ దేశంలో ఉండము, మాకు సపరేట్ దేశం కావాలని చెప్పి ప్రకటన డిమాండ్ చేసి
కొత్త కొత్త దాని దాని కౌంటర్ పెట్టారు.
కలకత్తాలో అల్లర్లు స్టార్ట్ అయినాయి.
అవును.
ఆ అల్లర్లని ఆపడానికి నెహ్రూ గాంధీ పోయిండు, నెహ్రూ పోయిండు, ఇదంతా డ్రామా జరిగింది.
అవును.
ఆ డ్రామాలో అనివార్యంగా కాన్స్టిట్యూషన్ కాన్స్టిట్యూంట్ అంటే దేశ విభజన జరిగింది. దేశ విభజన జరిగినా కూడా అప్పటికే resolution on fundamental rights and resolution on minority rights ఇవన్నీ యాక్సెప్ట్ చేసిరు కాబట్టి కాన్స్టిట్యూంట్ అసెంబ్లీలో ఉన్న మిగతా వాళ్ళు, పాకిస్తాన్కి పోకుండా ఉన్న వాళ్ళు, ఇక్కడే ఉన్న వాళ్ళు, అట్లాగే
అవును, వాళ్ళని మైనార్టీగా పరిగణించాల్సి వచ్చింది.
అసలు కమ్యూనల్ అవార్డు పీరియడ్ నుంచే మైనారిటీల హక్కులు అనేటివి ప్రత్యేకంగా ఉన్నాయి.
అవును అవును అవును
దాంట్లో దళితులు కూడా మైనారిటీలు.
అవును అప్పుడు అంతే.
మీరు ఆ మైనారిటీ రైట్స్ మీద జరిగిన డిస్కషన్లో దళితులు ప్రత్యేకంగా ఉన్నారు.
అప్పుడు ఆనాటి అంబేద్కర్ వాడిన పదాలు మైనార్టీ అన్నా కూడా దళితులని అర్థమే కదా.
అదే ఆ పాయింట్ మీదనే చాలా పెద్ద చర్చ జరిగింది సార్. అంబేద్కర్ దళితుల్ని మీరు మైనారిటీలుగా గుర్తిస్తున్నారా లేదా, మైనారిటీలకి మీరు ప్రకటించిన సేఫ్ గార్డ్స్ దళితులకి వర్తిస్తాయా లేదా, దీని మీద మీరు స్పష్టం చేయండి అని లార్డ్ లిన్ లిత్గోకి, తర్వాత లార్డ్ వావెల్కి, అట్లాగే రామ్సే మెక్డొనాల్డ్కి ఉత్తరాలు రాసేటు. సో దాని ప్రకారంగా వాళ్ళు మేము మైనారిటీలుగానే గుర్తిస్తున్నాము, మైనారిటీల కిందనే ప్రత్యేక హక్కుల్ని మేము కమ్యూనల్ అవార్డు కింద,
అవును, అప్పట్లో అంబేద్కర్ రాసిన మైనా వ్యాసాల్లో హెడ్డింగ్ లో మైనార్టీస్ అని ఉంటే వాళ్ళు ఎస్సీస్ అని కదా.
మైనారిటీలు అంటే
అంబేద్కర్ అప్పుడు షెడ్యూల్ క్యాస్ట్ అనే పదం కన్నా మైనార్టీస్ అనే పదమే వాళ్ళని సంబోధించడానికి వాడేవాడు ఎక్కువ సందర్భాల్లో.
డిప్రెస్డ్ క్లాసెస్ అనేది ఎక్కువ వాడేది సార్.
Right, okay.
తర్వాత బ్యాక్వర్డ్ క్లాసెస్ అంటే దళితులు ఆ రోజు, ఓబీసీలు కాదు. బ్యాక్వర్డ్ క్లాసెస్ బ్యాక్వర్డ్ క్లాసెస్ అంటే ఎస్సీలు.
అవును, ఓబీసీలు కాదు.
ఓబీసీలు అనేది ఆ తర్వాత కాన్స్టిట్యూషన్ ఫ్రేమ్ అయిన తర్వాత వాళ్ళు వచ్చినాక ఓబీసీ అనే కేటగిరీ వచ్చింది. ఓ ఇదంతా సరే, అది ఏమైనా కూడా కొత్త రాజ్యాంగం రావడానికన్నా ముందే సెకండ్ ఇండియా యాక్ట్లో సమానత్వాన్ని సాధించడం అనే ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నారు సార్. రెండోది ఏంటంటే కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ చర్చలల్లా ప్రధానమైన అంశము సమానత్వమే. ఎందుకంటే భిన్న వై వైవిధ్యము ఉన్నది ఇక్కడ.
మనము ఎక్కువ గతంలో ఎక్కువ గతాన్ని మారుస్తున్నాం కానీ రెండు క్వశ్చన్స్ నేను నిన్ను అడుగుతాను, దాని మీద నీ అభిప్రాయం చెప్పు ఫస్ట్.
నా అభిప్రాయం ఇంకా చెప్పడం అయిపోలేదు, అది అయినాక మీరు అడగండి.
హలో, గతం అనేది అది నీకు తెలిసిన ప్రొసీజరే, నాకు తెలిసిన ప్రొసీజర్ అది.
నేను ఇప్పుడే ఇప్పటికి చెప్తున్నా, అంటే ఇప్పటి రెండు బట్టి చెప్తున్నా.
రైట్ Right, okay.
లేదు, చాలా మందికి తెలియదు, కమ్యూనిస్టులకు అసలే తెలియదు ఈ బ్యాక్గ్రౌండ్. కానీ ఆ వాళ్ళు ఎప్పుడు అంబేద్కర్ పుస్తకాలు చదవరు, కనీసం కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ డిబేట్లు చదవరు, వాళ్ళకి తెలియదు.
ఓకే.
సో నేను అనేది ఏంటంటే ఈక్వాలిటీ అనేది ఒక revolutionary principle sir.
Okay.
Equality లేని సమాజంలో ఈక్వాలిటీని తీసుకురావాలి in all the walks of life. అన్ని జీవన పార్శ్వాలలో సమానత్వాన్ని తీసుకురావడానికి ఏమేమి చేయాలో, రాజు ఏం చేయాలి, పౌరులు ఏం చేయాలి అని క్లియర్ గా డిఫైన్ చేసుకున్నది ఒకటి.
That is okay.
ఆ ఇప్పుడు విప్లవకారులు తీసుకురావాలనుకుంటున్న సమానత్వము కాన్స్టిట్యూషన్ లో ఉన్నది ఒకటి. సమానత్వాన్ని తీసుకురావడానికి కార్మిక వర్గ నియంతృత్వము ద్వారానే జరుగుతుంది అని కమ్యూనిస్ట్.
కానీ కాన్స్టిట్యూషన్ లో లేదు సమానత్వం అనేది, రాజకీయ సమానత్వం మాత్రమే కాన్స్టిట్యూషన్ సాధించింది అని అంబేద్కర్ చాలా వెర్బాటంగా చెప్పాడు ఆ మాట.